ఆనంది అయితే ఆదిత్యకి కాలు రావటంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆదిత్యాని హగ్ చేసుకొని ముద్దులైతే పెట్టుకుంటుంది. అసలు ఆదిత్యకి కాళ్ళు రావటం ఏంటి, ఆదిత్యాని ఆనంది హగ్ చేసుకొని ఎందుకు ముద్దులాడుతూ ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆనంది అయితే ఇంకా ఆదిత్యని రోజు రోజుకి దగ్గర అయిపోతూ ఉంటుంది. ఆదిత్య మాటల ద్వారా ఆనంది తన మనసులో నన్ను ఆదిత్య గారు ఇష్టపడుతున్నారు, ఆదిత్య గారు నన్ను ఇష్టపడుతున్నారని నాకు స్పష్టంగా ఆదిత్య గారి మాటల్లో తెలిసిపోతుంది. ఆదిత్య గారు నన్ను ఇష్టపడుతున్నందుకు నేను ఆదిత్య గారికి నచ్చినట్టు ఉండాలి కదా అని చెప్పి ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఆదిత్యకి నచ్చినట్టుగానే ఆనంది ప్రతిరోజు ఆదిత్యకి ట్రీట్మెంట్ అయితే ఇచ్చి ఆదిత్యకి కావాల్సినవన్నీ ఇచ్చి అక్కడి నుంచి అయితే వెళ్తుంది ఆనంది. అక్కడి నుంచి వెళ్ళాక ఆనంది అయితే ఆదిత్య గారికి బాయ్ చెప్తూ ఉంటుంది. నువ్వు జాగ్రత్తగా వెళ్ళి నువ్వు లాయర్ ప్రాక్టీస్ మంచిగా చేయాలి ఆనంది అని ఆదిత్య చెప్తూ ఉంటాడు. తప్పకుండా ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. అయితే ఆనంది రోజు లాయర్ ప్రాక్టీస్ చేసి వచ్చినాక ఆనందికి అయితే ఒక కేసు అయితే వస్తుంది. ఆ కేసులో అయితే ఆడపిల్ల జీవితాన్ని చిదిమేసిన ముగ్గురు మొగాళ్ళని కోర్టుకి ఎలా అప్పజెప్పి శిక్ష పడేటట్లు చేసిందో ఆ విషయము పేపర్కి అయితే పడుతుంది. ఆనంది అద్భుతంగా ఫస్ట్ కేసే అద్భుతంగా వాదించిందని అందరి ప్రశంసలతో పాటు టీవీల్లో, పేపర్లో, న్యూస్లో ఆనంది గురించి రావడంతో అందరూ ఒక్కసారిగా ఆనందికి అయితే క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఆనంది ఆనంది అని చెప్పేసి ఇంకా ప్రతోటి ఆడవాళ్ళంటే ఆనందికి జై, ఆనందికి జై అని ఆనందిని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. ఆనంది చేసిన ఈ యొక్క కేసు ప్రపంచవ్యాప్తంగా ఆనంది పేరు మారుమోగుతూ ఉండగా అది చూసి ఆదిత్య అయితే ఒక్కసారిగా ఆనంది ప్రేమలో పడిపోతాడు. ఆనందిని ఇంకా ఇష్టపడటం మొదలు పెడతాడు. ఇంత మంచి అమ్మాయినా నేను ఇన్నాళ్ళు దూరం పెట్టింది, ఇంత మంచి అమ్మాయినా నేను ఇష్టపడకుండా దూరం పెడుతుంది అని ఆదిత్య తనలో తను సముదాయించుకుంటూ ఉంటాడు. తనలో తను సముదాయించుకుంటూ లేదు, ఆనంది ఈరోజు కోర్టు నుంచి రాగానే నా మనసులోని ప్రేమ అయితే ఆనందికి చెప్పాలి, చెప్తాను, నా మనసులోని ప్రేమ ఆనందికి చెప్పి నా ప్రేమను ఆనందితో వ్యక్తపరుస్తానని ఆదిత్య అయితే ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఆనంది ఎంతసేపటికి రాపోవడంతో ఇంకా మమ్మీ ఏంటి ఆనంది ఇంకా రాలేదని చెప్పేసి ఇంకా సునందాని అడుగుతూ ఉంటాడు ఆదిత్య. ఏంటి ఆదిత్య అంత తొందరపడుతున్నావు, వస్తుందిలే ఆనంది అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. శశికాంత్ ఏమో ఏంట్రోయ్ ఈరోజు ఎప్పుడూ లేనిది నీ భార్య కోసం అంతలానే వెయిట్ చేస్తున్నావు అంటే, అది కాదు డాడ్, ఆనంది త్వరగా వస్తానంది, ఈరోజు కేసు అయితే త్వరగా అయిపోయిద్ది వస్తానని చెప్పింది, ఇంకా రాలేదేంటని ఆదిత్య ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే ఆనంది వస్తూ ఉంటుంది. ఆనంది రావటంతో ఆదిత్యకి ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని సంతోషం, అదంతా గమనించైతే ఆదిత్య అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆనంది వస్తుంది అని చెప్పి ఆనందికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఆదిత్య ఆనందికి వెళ్ళి చూస్తూ ఉండగా ఆనంది అయితే అదంతా గమనిస్తూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు నాకు వెళ్ళి అలాగే చూస్తున్నారంటే, నా భార్య ఎంత ఎత్తుకు ఎదిగిందో మాటల్లో చెప్పలేను ఆనంది అని ఆదిత్య అంటుంటారు. అవునా, ఎంతకు ఎత్తుకు ఎదిగానని ఆనంది అయితే జోకులు వేస్తూ ఉంటుంది. జోకులు చాలా ఆనంది, మనం పార్కుకి వెళ్దాం పా అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఏంటి ఆదిత్య గారు మీరు నన్ను పార్కుకి వెళ్దాం రా అని అడుగుతున్నారా, నేను నమ్మలేకపోతున్నాను ఆదిత్య గారు అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటుంది. ఇందులో నమ్మకపోవటానికి ఏముంది ఆనంది, నేను రెడీ అయ్యాను, త్వరగా ఫ్రెష్ అప్ అయ్యిరా, మన ఇద్దరం పార్కుకి వెళ్దామని ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంకా ఆనంది అయితే ఫ్రెష్ అప్ అయ్యి ఆదిత్యని తీసుకొని పార్కుకి అయితే వెళ్తుంది. ఆనంది పార్కుకి వెళ్ళిన తర్వాత ఆదిత్య గారు మళ్ళీ నేను ఈ లాయర్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఇంత బిజీ అవుతానని అనుకోలేదు, మళ్ళీ మీతో ఇలా పార్కు రావటం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఆదిత్య గారు అని ఆనంది అంటూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే ఆనందికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఆనంది నీతో ఒక విషయం చెప్పాలి అంటే ఏంటి ఆదిత్య గారు అని ఆనంది అడుగుతూ ఉంటుంది. ఇంకా ఆదిత్య అయితే తడబడుతూ ఉంటాడు. ఆనందితో ఏం చెప్పాలి, ఏంటి, ఎలా మొదలు పెట్టాలని. ఏంటి ఆదిత్య గారు నాతో ఏదో చెప్పాలన్నారు, ఏం ఆలోచిస్తున్నారంటే అది అది ఆనంది అని ఆదిత్య అంటుంటాడు. ఇంకా ఆదిత్య అయితే ఆనందికి చెప్పడానికి ట్రై చేస్తూ ఉండగా ఆనంది అయితే ఇంకొక చెట్టు దగ్గర నిలబడి ఇంకా చెట్టుని చూస్తూ ఉంటూ ఉంది. ఆదిత్య గారు ఈ ప్రకృతి నుంచి వచ్చే ఆ చల్లటి గాలి చూడండి, ఆ మనసుని ఎంత ఆనందంగా కదిలిస్తుందో అని చెప్పి ఆనంది అయితే ప్రకృతికి వెళ్ళి చూస్తూ ఉండగా అప్పుడే అయితే ఆనంది దగ్గరికి ఒక కారు అయితే దూసుకొని వస్తూ ఉంటుంది. ఆ కారుని చూసి ఆదిత్య ఆనంది అని చెప్పేసి ఒక్కసారిగా అరుస్తూ ఉంటాడు. ఆనందికి అయితే వినిపించకుండా ఆ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉండగా ఆనంది అని ఆదిత్య అయితే పైకి లేచి ఆనందిని ఒక్క తోపును తోయటంతో ఆనంది ఆదిత్య ఇద్దరు ఒకరి మీద ఒకరు పడుతూ దొల్లుకుంటూ అయితే పార్కులో పడిపోతారు. ఇంకా ఆనంది ఆదిత్యని చూసి జనం అంతా ఒక్కసారిగా ఇద్దరు ఒకేసారి పడ్డడంతో జనం అంతా వచ్చి లేపుతూ ఉంటారు. ఆదిత్యని చూసి ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్యకి కాళ్ళు రావడంతో ఆదిత్యకి ఏదో ఒకటి మిరాకిల్ జరిగి కాళ్ళు వస్తాయి అన్న డాక్టర్ చెప్పిన మాటలు పదే పదే గుర్తు చేసుకొని ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయి ఆదిత్య గారు అని ఆదిత్యని హగ్ చేసుకొని ఆదిత్యకి ఉమ్మా పెడుతూ ఉంటుంది. ఆనంది ఆనంది ఏంటి ఆనంది అని చెప్పి ఆదిత్య అంటుంటాడు. ఇది కళ నిజమా ఆదిత్య గారు, నిజంగా నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, మీకు మీరు ఇంత త్వరగా మళ్ళీ రికవర్ అవుతారని అనుకోలేదు ఆదిత్య గారు, నిజంగా ఆదిత్య గారు అని ఆనంది అయితే ఆదిత్యని పట్టుకొని గిర్రును తిప్పుతూ ఉంటుంది. మరి చూశారు కదండి, ఆనంది అయితే ఆదిత్యకి కాల్ రావటంతో షాక్లు అలాగే నిర్భయపోయి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇక్కడ చూసారా, 27 10వ నెలలో మేమైతే సిలిండరు పెట్టామన్నమాట. ఇక్కడ చూసారా, 17/12 సిలిండర్ అయితే అయిపోయింది. మళ్ళీ ఈరోజు అయితే పెట్టాము. మీకు ఈ డేట్ ఎందుకు చూపిస్తున్నాం అంటే ఒక్కొక్కసారి మనం సిలిండర్ ఎప్పుడు సిలిండర్ బిగించామనేది మర్చిపోతామన్నమాట. మీలో ఎంతమంది ఇలా డేట్లు అయితే రాసుకుంటారు? మాకైతే నెల 15 రోజులు వచ్చింది సిలిండరు. అంటే లాస్ట్ నవంబర్లో బాగా పిండి వంటలు అన్నీ వండాను కదా, ఎందుకంటే మాకు నోములు అవి వచ్చినాయి కదా. అదిగాక ఈ మంత్ నవంబర్లో చన్నీళ్ళు స్నానం చేయలేక చన్నీళ్ళు స్నానం చేసి వేడి నీళ్ళు పెట్టుకోవటం అలా అవ్వటం వల్ల తొందరగా అయిపోయింది అనమాట. 2 మంత్స్ అయితే కంప్లీట్గా వస్తుంది. ఇప్పుడైతే బిగించాము. తర్వాత ఎంత అయిపోతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియో ఎప్పటికైపోతుంది, ఎన్ని నెలలు వస్తుందని నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చిందా తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళు ఇలా ఖచ్చితంగా సిలిండర్ మీద డేట్ రాసే వాళ్ళైతే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకున్నంత టేక్ కేర్ ఫ్రెండ్స్, బాయ్.